అనామిక అయితే ఇలా అంటూ ఉంటుంది. ఇక కావ్య సామంత్ కంపెనీకి డిజైన్స్ వేస్తుందని తనకు అస్సలు తెలియకూడదు. తనకు ఆ విషయం తెలియకుండా మీరు మేనేజ్ చేసుకోవాలి అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే తనే అతనైతే కావ్య అయితే ఇలా అంటూ ఉంటాడు. ఈసారి మేము పెద్ద కంపెనీతో టైఅప్ అవ్వాలని చూస్తున్నాం, అందుకే మీ డిజైన్స్ కొంచెం బెస్ట్గా వేయండి అని అంటూ ఉంటాడు ఆ మేనేజర్. అలా అనేసరికి కావ్య అయితే మ్యాక్సిమం నా బెస్ట్ ఇవ్వడానికే ట్రై చేస్తాను సార్ అని అయితే అంటూ ఉంటుంది అంటూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. పెద్ద కంపెనీతో టైఅప్ అంటే చాలా మంచి పనే కదా అని అనుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక సామంత్ అయితే రాజ్కి ఎదురుపడి, ఎక్కడికి వెళ్తున్నావు రాజ్? కంపెనీకి వెళ్ళి ఏం చేస్తావు? చాలామంది టెండర్స్ చాలామంది నా దగ్గరికి వచ్చేస్తున్నారు, మీ మీకు సంబంధించిన వాళ్ళందరూ. ఇంకా నువ్వు వెళ్ళి ఏం చేస్తావు? ఇక మీ కంపెనీ నెంబర్ వన్ నుంచి కింద పడిపోవడమే మిగిలింది. ఇక నా కంపెనీ నెంబర్ వన్ ప్లేస్లో నిలబడుతుంది. గాబరు పడకు, కొంచెం టైం వెయిట్ చేయి, దెబ్బకి నీ కంపెనీ ఏకం కింద పడిపోద్ది. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఏం చేసినా నీకు సం ఎవరు ఆ కంపెనీలో లేరు, అందరూ మా కంపెనీకి వచ్చేసారు అని అయితే చెప్తూ ఉంటారు. ఇక కావ్య అయితే డిజైన్స్ వేస్తూ ఉంటుంది. అలా డిజైన్స్ వేస్తూ పేపర్స్ అయితే పారేస్తూ ఉంటుంది బాగాలేదని చెప్పి. అలా కావ్య రాజ్ కూడా ల్యాప్టాప్లో తనకు సంబంధ బిజినెస్కి సంబంధించినవన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. ఇక కనకమ్మ వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నీ మనసులో ఏటుందో నువ్వు అదే వేస్తున్నావు అని అయితే అంటూ ఉంటుంది. నీ మనసులో ఉన్నదే బయటకు వచ్చి పడింది చూసావా, నువ్వు డిజైన్స్ ప్లేస్లో నీ మనసులో ఉన్నదే గీసావని చెప్పి రాజ్ కావ్య ఉన్న బొమ్మ అయితే చూపిస్తూ ఉంటుంది. అది చూసి కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నేను ఇదేసాను డిజైన్స్ వేయకుండా అని చెప్పి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజు అయితే తన కంపెనీకి కావాల్సిన ఎంప్లాయీస్ షీట్ అయితే రెడీ చేస్తూ ఉంటాడు.